ఏమండి, ఈ మాట తెలుసుకున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయినండి. మనం దేవుణ్ణి దేవుడు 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 అంటాం కదండి, దేవుడు అంటాం కదా. కానీ అదే దేవుణ్ణి యేసుక్రీస్తు ప్రభులు వారు ఏమని పరిచయం చేశారు తెలుసా? ఏమని పరిచయం చేశారు తెలుసా? పరలోకమందున్నటువంటి తండ్రి, పరలోకమందున్నటువంటి తండ్రి. ఆయన ఎవరంట? మన తండ్రి అంట, మన తండ్రి అంట. ఏమంటే ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. ఈ భూమి మీద భూ సంబంధమైనటువంటి తల్లిదండ్రులు ఉంటారండి, శరీర సంబంధమైనటువంటి తల్లిదండ్రులు ఉంటారండి. వారికి ఎంత లోబడి బ్రతుకుతామండి, వారికి ఎంత భయంతో బ్రతుకుతామండి, ఎంత భయంతో బ్రతుకుతాం. మరి అలాంటిది మరి అలాంటిది నీ ఆత్మకు నా ఆత్మకు తండ్రి అయినటువంటి దేవునికి మనం ఎంత లోబడి బ్రతకాలి, మనం ఎంత భయంతో బ్రతకాలి, ఎంత వినయంతో బ్రతకాలి. ఆయన మన నిజమైనటువంటి తండ్రి అండి, మన నిజమైనటువంటి తండ్రి. ఈ మాట ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా ఈ శరీరం సడలిపోయి లోకాన్ని వదిలిపోయేటువంటి ఒక రోజు రాబోతుందండి, ఒక రోజు రాబోతుందండి. అప్పుడు ఈ భూమి మీద ఉండేటువంటి ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారండి, ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారు. ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? పరలోకంలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఎవరో కాదు, ఆయనే మన నాన్న, మన తండ్రి, మన ఫాదర్ అని ఖచ్చితంగా తెలుసుకుంటారండి, ఖచ్చితంగా తెలుసుకుంటారు. త్వరలో ఆ రోజు రాబోతుందండి. ఫ్యూచర్లో ఆ రోజును మనం చూస్తాం, ఖచ్చితంగా చూస్తాం.
Our Father in heaven.
తండ్రి అంటేనే అన్నీ ఇచ్చేవాడు, పిల్లలందరినీ పోషించేవాడు, నీకు ఏం కావాలో ముందే తెలిసినవాడు, నువ్వు అడగక ముందే సిద్ధం చేసేవాడు. ఇన్ని ఇచ్చాడంటే తండ్రే అవుతాడు, సృష్టి చేశాడంటే దేవుడే అవుతాడు. అన్నీ ఇచ్చిన దేవునిని తండ్రని గుర్తించవా? తల్లి తండ్రిని ఇచ్చింది దేవుడని నీవెరుగవా? ఆలోచించి నీవెవరో తెలుసుకో, ఆ దేవుడి తండ్రిని అందరికీ తెలుపుకో. ఎవరికి తెలుసు నువ్వు కావాలనే దేవుని మనస్సు.
అన్నీ ఇచ్చినా నువ్వు నమ్మను అంటే బాధే తనకు. ఈ సృష్టంతా మనుషులు చేశారా? మనుషులనందరినీ దేవుడు చేశాడా? చేసిన దేవునినే లేడంటారా? తల్లి తండ్రిని దేవుడు చేశాడెందుకు? ఆ ప్రేమే తనలో ఉంది అందుకు. నీకోసమే నేనిచ్చాను, పసిబిడ్డవు నీవని ఇచ్చాను. నీకోసమని నేను చేసినని, మీరు పిల్లలని, నేనే తండ్రినని. తల్లి తండ్రిని దేవుడు చేశాడెందుకు? ఆ ప్రేమే తనలో ఉంది అందుకు.